Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
నంద్యాలలో వైభవంగా హనుమాన్ శోభయాత్ర. నంద్యాల విశ్వహిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి సందర్భంగా శోభయాత్రను వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MP Byreddy Sabari, red cross vice chairman Maruthi Kumar, Tanikella Satyaravi, వి.హిం.ప క్షేత్ర కార్యదర్శి విష్ణువర్ధన్ రెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షులు బుగ్గన చంద్రమౌళీశ్వర్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు శ్రీ శ్రీ శివ యోగేంద్ర సరస్వతి శారదాపీఠం కాకనూరు పోలేపల్లి సందీప్ బజరంగ్ దళ్ రాష్ట్ర కన్వీనర్ హాజరయ్యారు. టెక్కే మార్కెట్ యార్డ్ నుండి బైటిపేట ఆంజనేయ స్వామి ఆలయం వరకు యాత్ర సాగిందని నగర అధ్యక్షుడు వెంకట సుబ్బయ్య తెలిపారు. భక్తులు జై హనుమాన్ అంటూ నినాదించారు.
పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మన రాష్ట్ర విహెచ్పి ఉపాధ్యక్షులు విష్ణువర్ధన్ అన్న నన్ను ఆహ్వానించడం జరిగింది. ఎంపీగా మీరు చీఫ్ గెస్ట్ గా రావాలి, గెస్ట్ గా రావాలి అని అంటే, అన్న నేను ఒక ఎంపీగా ఈ కార్యక్రమానికి రాను, హనుమంతుడు భక్తురాలుగా నేను ఈ కార్యక్రమానికి వస్తాను అని చెప్పాను. ఇతర మతాలకు వాళ్ళ మతం ఎలా గొప్ప అని వాళ్ళు అనుకుంటున్నారో అలాగే నా మతం నాకు గొప్ప, నా ధర్మాన్ని నేను పాటిస్తాను, అట్లాగే ధర్మాన్ని రక్షిస్తాను అని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అట్లాగే మొట్టమొదటిసారిగా మన నంద్యాలలో హనుమాన్ విగ్రహము పెట్టడము ఇక్కడ చాలా సంతోషకరమైన విషయము. అట్లాగే ప్రతి సంవత్సరం కూడా ఇలానే పెద్ద ఎత్తున ఈ హనుమాన్ జయంతి యొక్క శోభాయాత్ర ప్రతి ఒక్కరము ఘనంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఆనాడు హనుమంతుడు ఎలాగైతే లంకను లంకపైకి వెళ్ళాడు, రామ రాజ్యాన్ని కాపాడాలనుకున్నాడు, అలాగే మనకు ఇప్పుడు మన దేశాన్ని కాపాడే ఒక వ్యక్తి, కారణ జన్ముడు హనుమంతుడులాగా వచ్చిన వ్యక్తి మన నరేంద్ర మోడీ గారు.
శ్రీకృష్ణుని వారసులు, శ్రీరాముని వంశస్థులు అనే భావంతో మనం అందరం కలిసి పనిచేయకపోతే రాబోయే రోజుల్లో చాలా యొక్క విపత్తులు ఎదుర్కొనే పరిస్థితి మనకంతా వస్తుంది. దీన్ని గమనించాల్సిన అవసరం చాలా ఆవశ్యకత ఉంది. నిన్న పుల్వామా పుల్వామా దాడి కాశ్మీర్లో జరిగిన ఇష్యూని మనం గమనిస్తే ఒక టెర్రరిస్ట్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఏం స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన? నేను దేశంలో అంతర్గతంగా భారతదేశంలో యుద్ధం చేస్తానని ఒక ప్రకటన చేశాడు. మేము పాకిస్తాన్ నుంచి యుద్ధం చేయము, భారతదేశంలో ఉండి కూడా మనం యుద్ధం చేస్తామని ప్రకటన చేయనిది. మనమందరం భారతీయులందరం సంఘటితంగా లేకపోతే రాబోయే రోజుల్లో మనం చాలా విపత్తు ఎదుర్కొనాల్సిన అవసరం ఆవశ్యకత ఉంటుందని గుర్తు చేస్తూ ఈ అవకాశం కల్పించి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై శ్రీరామ్.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.